Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. సో ఇవాల్టి మన టాపిక్ వచ్చి అద్దాలన్నీ కూడా ఎలా క్లీన్గా పెట్టుకోవాలి అని చెప్పి దీని గురించి అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా మన ఇళ్లల్లోని ఏంటంటే విండోస్కి సంబంధించిన అద్దాలు కావచ్చు, లేకపోతే కబోర్డ్స్ ఉంటాయి కదా, కొంతమంది అద్దాలు పెట్టుకుంటూ ఉంటారు, దానికి సంబంధించి కావచ్చు. ఇలాగా ఇంకొకటి మనకి కార్ అద్దాలైనా బైక్ అయినా సరే వీటన్నిటివి కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నప్పటికీ కూడా అంటే మనం ఏంటంటే తడి క్లాత్తో క్లీన్ చేసుకుంటాము, దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ అది మరకలాగా ఏర్పడడం చాలా చండాలంగా కనిపిస్తూ ఉంటుంది. సో మనం ఏంటంటే ఇంట్లో ఉన్న కిటికీలే తీసుకుందాం, అన్నీ కూడా మీరు చక్కగా క్లీన్ చేస్తూ ఉంటారు, తడిగుడ్డ తడిగుడ్డతో చక్కగా క్లీన్ చేస్తారు. అయినా సరే అది ఆరిపోయిన తర్వాత ఈ క్లీన్ చేసిన మీరు ఏ డైరెక్షన్లో అయితే క్లీన్ చేస్తారో ఆ యొక్క మరకలు అన్నవి అలాగే ఉండిపోతాయి. ఇంకా మీకు ఈ అద్దాలు అన్నవి ఇంకా మనకి క్లీన్గా కనిపించవు అనమాట. దీనికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మార్కెట్స్లో కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి డిటర్జెంట్స్, అవి కూడా మీరు యూజ్ చేస్తూ ఉంటారు. వాటిని పెట్టి కూడా క్లీన్ చేసినప్పటికీ ఈ అద్దాలు ఏంటంటే అందంగా రావన్నమాట. మనం డైలీ చూసుకునే అద్దమైనా సరే, లేకపోతే ఇంతకు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా అవైనా సరే ఇలా క్లీన్గా రావాలంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? అందుకని మన ఇంట్లోనే ఒక మంచి బ్యూటిఫుల్ టిప్ అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఇంతకీ ఏంటదైతే చూద్దాం. ముందుగా పొటాటోస్ మీరు అందరికీ ఐడియా ఉంది కదా, బంగాళదుంపలు. అయితే వాటిని చక్కగా ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత దానిపైన తొక్క వస్తుంది కదా, ఈ తొక్క ఏదైతే ఉందో దాన్ని మీరు ఏం చేస్తారంటే ఈ తొక్కల్ని తీసుకొని ఆ అద్దంకి తుడవండి ఈ తొక్కలతోనే. అంటే ఉడకబెట్టిన తొక్కలు అయితే చాలా మంచిది అనమాట. దాంతో మీరు ఈ అద్దాలు కానీ క్లీన్ చేసినట్లయితే దాని మీద ఉన్న డస్ట్ కానీ లేకపోతే బ్యాక్టీరియా కానీ ఏదైనా అద్దం మీద ఉన్నా, లేకపోతే జిడ్డు మరకలు ఉన్నా, కొన్ని కొన్ని మరకలు ఏంటంటే పోకుండా ఉంటాయి కదా, అట్లాంటి మరకలు ఏ ఉన్నా సరే వెంటనే పోతాయి. ఇంకోటి మనకి ఏంటంటే కొత్త దానిలో కనిపిస్తాయి అనమాట ఆ యొక్క అద్దాలు. ఎక్కువగా మనకి ఏంటంటే ఇవి బైక్స్కి, బైక్ అద్దాలకి వాడుకోవచ్చు, లేకపోతే కార్స్కి వాడుకోవచ్చు. ఒకవేళ మీకు కార్కి మనకి ఎక్కువ శాతం కావాలి కాబట్టి ఇలా ఉడకబెట్టిన దాన్ని ఏం చేస్తారంటే ఈ వాటర్ వస్తుంది కదా, ఉడకబెట్టేసిన తర్వాత దాన్ని మంచిగా కొంచెం ఏంటంటే బాగా నొక్కేస్తే మనకి అది పౌడర్ లాగా లేకపోతే ముద్దలాగా తయారైపోతూ ఉంటుంది. అదొక వాటర్లో వేసుకొని బాగా మరిగి వాటర్లో అయినా వేసుకొని దాన్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని ఈ స్ప్రే లాగా కూడా చేసుకోవచ్చు మీరు అనమాట. అంటే డైరెక్ట్గా మనం తొక్కలతోని తుడవడం అవ్వకపోతే ఇలా స్ప్రే లాగా తయారు చేసుకొని మీరు స్ప్రే బాటిల్స్లో వేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. న్యూస్ పేపర్స్ మీ అందరికీ అందరి ఇళ్లలో కూడా నాకు తెలిసి ఈ ఈ ఈ రోజుల్లో న్యూస్ పేపర్స్ చదివే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు అనుకుంటాను. అయినా సరే న్యూస్ పేపర్ ఎవరి ఇళ్ళల్లో అయితే ఉంటుందో వాళ్ళైతే డెఫినెట్గా యూజ్ చేయండి. ఈ న్యూస్ పేపర్స్తో కూడా మీరు కిటికీలు కానీ అద్దాలు కానీ లేకపోతే బైక్ అద్దాలు కానీ కార్ అద్దాలు కానీ మీరు డైలీ చూసుకునే అద్దాలు కానీ ఎటువంటి గ్లాస్ ఐటమ్ అయినా న్యూస్ పేపర్తో కానీ తుడిస్తే ఇట్టే క్లీన్ అవుతుంది అనమాట. మీకు ఎటువంటి తడి చేయనవసరం లేదు, ఏం అవసరం లేదు. నార్మల్గా మీరు ఆ పేపర్ తీసుకొని ఆ న్యూస్ పేపర్తో కానీ మీరు తుడిచినట్లయితే చక్కగా, అంటే దాని మీద మీరు ఈ స్ప్రే లాంటిది చేసి క్లాత్తో కాకుండా న్యూస్ పేపర్తో తుడిచినట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. దాని మీద ఉన్న జిడ్డు కానీ పేరుకుపోయిన మురికి కానీ పోతుంది. అలాగే ఏమైనా స్క్రాచెస్ లాగా ఉన్నా వాటి నుంచి కూడా చక్కగా క్లియరెన్స్ అన్నది మీకు కనిపిస్తుంది అనమాట. సో ఈ రెండు టిప్స్ అనేవి మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే దాన్ని మీరు యూజ్ చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇలాంటి టిప్స్ మీకు బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ విధమైన టిప్స్ కావాలన్నా సరే మాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దానికి సంబంధించి వీడియోస్ అయితే మీకు చేపె చేసి పెట్టడం అయితే జరుగుతుంది. మరి ఈ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.